రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఈ సైన్ స్కానింగ్ విధానాన్ని రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని సూర్యపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం సూర్యపేట జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడారు గురువారం సూర్యపేట జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడారు గత పది రోజులుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ప్రభుత్వం ఈ సైన్ స్కానింగ్ విధానం తీసుకురావడం వల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పది నిమిషాల్లో పూర్తయ్యేది గంటన్నర పైగా సమయం వృధా అవుతుందని అన్నారు ప్రభుత్వం తలా తోకలేని విధానాలు తీసుకోవడం వల్ల రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ప్రజలు సర్వర్ ప్రాబ్లం ఈకేవైసీ స్కానింగ్ ప్రాబ్లంతో గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుందని వాపోయారు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రియల్ ఎస్టేట్ రంగం ప్రభుత్వ విధానాలతో ఇబ్బందులు ఎదుర్కొంటుందని అన్నారు ప్రభుత్వ నిర్ణయాలతో రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుందని విమర్శించారు గతంలో పదివేల రూపాయలు చెల్లించిన వారికి ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని డిమాండ్ చేశారు రిజిస్ట్రేషన్ కార్యాలయాలు శిథిలావస్థలో ఉన్నాయని వాటికి కొత్త భవనాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఏర్పడుతున్న సర్వర్ ప్రాబ్లం నివారించేందుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో కమ్మంపాటి అంజయ్య గౌడ్ రాపర్తి వెంకన్న గౌడ్ సరగండ్ల కోటేష్ గుమ్మడివెల్లి శ్రీను మధు మహేష్ వెంకన్న తదితరులు పాల్గొన్నారు ఎంతో మంది మారుమూల పల్లె గ్రామాల నుంచి కూడా వచ్చి వాళ్ళు గంటల తరబడి ఆలోచన గంటల తరబడి ఇక్కడ ఉన్న ప్రజలు రిజిస్ట్రేషన్ కాక లభోదీపం అంటున్నారు ఒక్కొక్క పక్క సర్వర్లు కూడా సరిగా పనిచేయట్లేవు సిబ్బంది కొరత కూడా చాలా ఏర్పడ్డది స్థానిక ఉన్నటువంటి సబరిశర్ కార్యాలయం కూడా ఇది ఇరుకు గదులతో ఇరుకుగా ఇబ్బందికరంగా ఉన్నది ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది మరి రాష్ట్ర ప్రభుత్వం ఓ పక్క కొత్త భవనాలు ఏర్పాటు చేస్తూ ఉంటున్నది మరి పిచ్చి పిచ్చి ఆలోచనతో ప్రజల జీవితాలతో చెరగటమని రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తున్నా మరి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించాలి సబ్రిషర్ కార్యంలో సుదీర్ఘ ప్రాంతంలో ఎంతో ఎంతోమంది ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని అదే మాదిరిగా గతంలో ఎల్ఆర్ఎస్ కొరకు పదివేల రూపాయలు కట్టినరు ఇంతవరకు కూడా దాన్ని ప్రజలకు అమలు అమలు చేయలేదు మరి ఇక్కడ సివిల్ సి సబ్రిషర్ కార్యాలయం కూడా శిథిలావాసం చేరుకున్నది ప్రజలు ఇరుకు గదులతో ఇబ్బంది పడుతున్నారు సిబ్బంది కొరత ఉన్నది మరి ఇవన్నీ కూడా ప్రజలు దృష్టిలో ఉంచుకొని ఈ మెయిన్ పాత పద్ధతిని కొనసాగించాలి కొత్త పద్ధతిని ఈ సైన్ వల్ల ప్రజలకు నష్టమే తప్ప లాభాలు లేదు రియల్ ఎస్టేట్ ఒక పక్క గతంలోనే రియల్ ఎస్టేట్ వల్ల చాలా మంది ఎంతోమంది ప్రజలు ఇబ్బంది పడ్డారు మళ్ళీ అదే విధానాన్ని అమలు చేయకుండా ప్రభుత్వము సరైనటువంటి విధానం ఆలోచించి పాత పద్ధతిని కొనసాగించాలి కొత్త పార్టీ వల్ల జన జనములు నష్టపోతున్నారు మరొకసారి రాష్ట్ర పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి తెలియజేసుకుంటూ పాత విధానాన్ని అమలు చేయాలి కొత్త విధానం వల్ల ప్రజలు నరకం అనుభవిస్తున్నారు మరి ఒకసారి గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు